అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili's channel. ఇప్పుడు మీరు చూస్తున్నది మన భద్రాచలం రామచంద్రమూర్తి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల ముందు నుంచే జరుగుతున్న ఉత్సవాలండి. ఇక రేపే ముక్కోటి ఏకాదశి కదా, అదే వైకుంఠ ఏకాదశి కూడా. పరమ పవిత్రమైన ఈ రోజున మనం ఆ విష్ణుమూర్తిని ఏ విధంగా పూజించాలి, స్వామికి ఏమి సమర్పిస్తే మనకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, తప్పకుండా పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే మనం ఉత్తరద్వార దర్శనం ఉత్తిగా చేయకుండా ఎటువంటి పద్ధతిలో ఉత్తరద్వార దర్శనం చేయాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ కింద వస్తాయండి. మన ఛానల్లో ఎక్కువ శాతం ఆధ్యాత్మిక వీడియోస్, భక్తి సమాచారమే ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మన హిందూ సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులను పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఆచరించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణను పూజిస్తే మరణానంతరం వైకుంఠధామంలో స్థానం లభిస్తుందని బలంగా నమ్ముతారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున లోకపోషకుడైన శ్రీ మహావిష్ణువును పూజించడం, ఏకాదశి వ్రతం ఆచరించడం ఎంతో శుభప్రదం. ఈ క్రమంలో వైకుంఠ ఏకాదశి రోజున కొన్ని నియమాలు తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏకాదశి ముందు రోజు అంటే దశమి రోజు రాత్రే నిరాహారులై లేదా మితాహారులై ఉండాలి. తక్కువగా స్వీకరించాలి. అంటే అన్నం తినకుండా ఏదైనా పాలు, పండ్లు, టిఫిను అలాంటివి చేసి ఉండాలి ముందు రోజే దశమి రోజున. దశమి రోజు రాత్రి నేలపై నిద్రించాలి. ఇక ఏకాదశి రోజున రోజంతా ఉపవాసం ఉండాలి. అబద్ధం ఆడకూడదు, తప్పుడు మాటలు మాట్లాడకూడదు, తప్పుడు ఆలోచనలు కూడా చేయకూడదు. స్త్రీ సాంగత్యం, మద్యపానం, మాంసాహారం వంటివి తినడం అస్సలు చేయకూడదు. చెడ్డ పనులు, చెడు ఆలోచనలు, ఇతరులకు హాని చేయడం అటువంటివి అస్సలు చేయకూడదు. కోపం అస్సలు తెచ్చుకోకూడదు. వైకుంఠ ఏకాదశి రోజున రాత్రంతా జాగరణ చేయాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు అన్నదానం చేయడం అత్యంత శుభ ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఏకాదశి అంటే 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనస్సు. ఈ 11ంటిని అదుపులో ఉంచుకోవడం, పవిత్రంగా ఉంచుకోవడమే ఏకాదశి. కాబట్టి 11 ఇంద్రియాలను పరిశుద్ధంగా ఉంచుకోవాలి. మనస్సులో భగవంతుని నామాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి. లక్ష్మీనారాయణని పూజించాలి. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ధూప దీప నైవేద్యాలతో పూజించాలి. పుష్పాలు, అక్షతలతో అర్చించాలి. స్వామివారికి ఈ రోజున కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించి బెల్లంతో చేసిన ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. నారాయణ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇక ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాస కథను కూడా చదవాలి. ఈ నియమాలైతే అందరూ తప్పకుండా పాటించాలండి. ఇక ఈ 2025 వైకుంఠ ఏకాదశి తిథి డిసెంబర్ 30వ తేదీ మంగళవారం వచ్చింది. మంగళవారం ఉదయం 7:51 ప్రారంభమయ్యి తర్వాత డిసెంబర్ 31 ఉదయం 5:01 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఏకాదశి పండుగ డిసెంబర్ 30వ తేదీ మంగళవారమే మనం జరుపుకోవాలి. ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ఉత్తిగా చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని మన పండితులు చెబుతున్నారు. ఈ ముక్కోటి ఏకాదశి వేళ ఉత్తర ద్వార దర్శనం చేయడానికి ఒక పద్ధతి అయితే ఉంటుందట. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. యథార్థంగా గమనిస్తే ఉత్తరాన హిమాలయాలు, కైలాసం ఉంటుంది. అలానే ఉత్తరాన మృత్యుంజయుడు పరమేశ్వరుడు ఉంటారు. ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయడం అంటే దక్షిణ దిక్కుకు ప్రయాణం ఆగిపోవాలి. అంటే ఉత్తునే ఉత్తర ద్వార దర్శనం నుండి వెళ్ళడం కాకుండా ఎవరైతే ఈశ్వరుడితో పాటు అంటే ఈశ్వరుణ్ణి పల్లకీ వెళ్ళి ఆ పల్లకీతో పాటు మనం కూడా వెళ్ళాలి. అది అసలు శాస్త్రం. ఆ రోజున ఈశ్వరుడిని అర్చన చేసి పల్లకీ ద్వారా ఉత్తర ద్వారం గుండా తీసుకువెళ్తారట. ఆ పల్లకీతో పాటు మనం కూడా వెళ్ళాలి. ఈశ్వరుడితో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి అంటే వైదికంగా వెళ్ళాలి. అంటే ఒంటిపై కేవలం ఉత్తరీయం, పంచెగోచి పోసి కట్టుకుని వారి వారి సాంప్రదాయానుసారం వాళ్ళ తిలకధారణ చేసుకుని వెళ్ళాలట. ఉత్తర ద్వారంలో నుండి మౌనంగా కానీ భగవన్నామస్మరణ చేసుకుంటూ కానీ వెళ్ళాలి. ఇలా చేస్తే మోక్షం లభిస్తుందట. అంతటి మహాప్రశస్తి కలిగి ఉంటుంది ఈ ముక్కోటి ఏకాదశి తిథి. ఇంతటి ప్రశస్తి కలిగిన ఈ ఏకాదశి నాడు మనం ఎలాంటి భగవత్ సంబంధమైన కార్యం చేసినా దాని ఫలితం కూడా కోటి రెట్లతో ఉంటుందంటండి. ఉదాహరణకి ముక్కోటి ఏకాదశి తిథి రోజు ఒక్క తులసీ దళాన్ని పట్టుకొచ్చి ఆ శ్రీ మహావిష్ణువుకి మనస్ఫూర్తిగా సమర్పిస్తే 3 కోట్ల తులసీ దళాలు సమర్పించిన ఫలితం అయితే దక్కుతుందట. కాబట్టి ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారి నామాన్ని జపిస్తూ చేసే పూజ, జపం, దానం అన్నీ కూడా కోట్ల రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తాయండి. ఇక ఈ రోజున స్వామివారిని ఇంటి దగ్గరే చక్కగా నిత్య పూజలో భాగంగా స్వామివారి కూడా ధూపదీప నైవేద్యాలతో పూజనైతే ముగించుకుని మీకు దగ్గరలో ఉన్న స్వామివారి దశావతారాల్లో ఏ అవతారంలోనున్న ఆలయానికైనా వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకుని చక్కగా తిరిగి రండి. ఇక ఆ రోజంతా కూడా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కూడా జపిస్తూ ఉండండి. ఎంతో పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇప్పుడు మీరు చూసిన వీడియో అంతా కూడా మన భద్రాచలం రాముల వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల ముందు నుంచే స్వామివారిని 10 అవతారాల్లో అలంకరిస్తూ చేసిన స్వామివారి రూపాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు సీతమ్మ అమ్మవారు అన్నీ చక్కగా దర్శనం చేసుకున్నారు కదా. సో వీడియో అయితే ఇదండి, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.